చాలా మంది అంటున్నారు, అరే భాయ్ మీ దేవుడు మూడు మేకులు పీక్కోలేడని. వాళ్ళు అంతవరకే వచ్చారు, మూడు మేకుల దాకా. మూడు మేకులు పీక్కోలేదు మన దేవుడు అంటే అది నా నిమిత్తం, అది నీ నిమిత్తం. సహనాన్ని ఓర్పును నిరూపించి కనపరచాలన్నాడు. అరే మూడు మేకల కాడ నిలబడ్డావా, ఇంకా 3 అడుగులు ముందుకాయ్. మూడవ రోజున సమాధిని కూడా బద్దలు తీసుకుని బయటకు వచ్చాడని రాయబడి ఉంటుంది. అది చదవరు వాళ్ళు. నువ్వు మూడు మేకల కాడ ఎందుకు నిలబడ్డావు బ్రదర్? ఇంకా 3 అడుగులు ముందుకేసి చూడు. 3 రోజుల తర్వాత ప్రియులారా, రెండవ రోజు కంప్లీట్ అయ్యి మూడవ రోజునే సమాధిని బద్దలు చేసుకుని మరణం గెలిచి, ఓ మరణమా నీ ముల్లెక్కడా? మరణాన్ని చూసే ఈరోజు రాష్ట్రపతి వణుకుతున్నాడు, ప్రధానమంత్రి వణుకుతున్నాడు. ప్రియులారా, మన ఇబ్రహీం.